Hi, hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఈ రోజు మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలో బస్. సో ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఈ ఫ్లైఓవర్ అయిన తర్వాత ఈ ఫ్లైఓవర్ కింద అయితే కూరగాయలు అమ్మడం అయితే జరుగుతుంది.
అవును, అయిపోయి చెప్పిన.
సో చాలా మంది ఆ కొన నుంచి ఈ కొన వరకు కొన్ని సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కూరగాయల వ్యాపారం అయితే చేస్తున్నారు. సో వీళ్ళు కూరగాయలు ఎక్కడ కొంటారు హోల్సేల్ గా, ఉదయం ఎప్పుడు లేస్తారు, ఈ కూరగాయల వ్యాపారంలో వీళ్ళకి ఎంత లబ్ధి చేకూరుస్తుంది, వీళ్ళు ఎక్కడ కూరగాయలు కొంటారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూరగాయలు అమ్మితే వీళ్ళకి ఎంత లబ్ధి వస్తుంది, వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటదని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తారన్న దేవరకద్ర?
మేము మహబూబ్నగర్ నుండి తీసుకొస్తాం నైట్ 1 గంటలకు పోతాం మార్కెట్కి.
మీ గ్రామం ఎక్కడ? మీ గ్రామం మరికెల్, బండ్రావల్లే.
మా గ్రామం బండ్రవాళ్ళే, మండలము శిశుకుంట.
ఈ కూరగాయలు ఎక్కడ కొంటారు మీరు?
మహబూబ్నగర్ నుండి నైట్ 1 గంటలకు పోయి తెచ్చుకుంటాం. నైట్ 1 గంటలకు పోయి తీసుకొని ఇక్కడికి
ఈ కూరగాయలు మీరు మహబూబ్నగర్ లో కొంటారు.
మార్కెట్
అంటే రాత్రి 1 గంటకి అక్కడికి వెళ్ళి ఆ సమయంలో ట్రాన్స్పోర్టేషన్ ఎట్లా అన్న?
అక్కడికి వెళ్ళి తెస్తాం. అదే టైంలో వస్తాయి మాల్ అక్కడికి, ఎందుకంటే అక్కడ కర్నూలు నుండి అక్కడి నుండి వస్తాయి.
ఆడికి వస్తాయి. సో మీరు వస్తాయి, మీరు అక్కడ మహబూబ్ నగర్ లో కూరగాయలు కొని మళ్ళీ దేవరకద్రకి ఎట్లా తీసుకొస్తారు?
ఆటో ఉంది, ఆటోలో తెస్తాం.
అంటే ఉదయం 6 గంటలకు తీసుకొస్తారు ఇక్కడికి,
మళ్ళీ 5 గంటల వరకు ఇక్కడికి వస్తాం.
5 గంటల వరకు ఇక్కడికి వస్తారు. 5 గంటల వరకు తీసుకొచ్చి ఇక్కడనే ఈ అడ్డలో పెడతారా?
ఇక నైట్ జర్నీ ఇక్కడ
తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళి ఆడవాళ్ళు ఇక్కడ అమ్మడానికి వస్తారు. మళ్ళీ మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వస్తారు.
అంతే.
ఇక్కడ కూరగాయలు అమ్మడం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది అన్న?
ఏడనా పొద్దున్న 6 గంటల నుండి చాలు,
6 గంటలకే స్టార్ట్. ఉదయం 6 నుంచి సాయంత్రం ఎన్ని గంటల వరకు అమ్ముతారన్న?
సాయంత్రం 9 అవుతుంది.
రాత్రి 9 అన్న.
9
అంటే దాదాపు ఒక ఉదయం 9, రాత్రి 12, అంటే దాదాపు
పొద్దున్న 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు
9, 6, 12, 14, 15, 16, అంటే 18 గంటలు మీరు శ్రమిస్తే ఈ కూరగాయల వ్యాపారం.
వ్యాపారం.
సో ఎంత వస్తుంది అన్న ఒక రోజు మీరు 18 గంటలు శ్రమిస్తే ఈ వ్యాపారం జరుగుతుంది?
మాకు మాల్ మొత్తం అమ్మడపోతేనే మాకు ఏమన్నా 1000 రూపాయలు మిగులుతాయి.
మొత్తం మీరు అక్కడ మహబూబ్నగర్లో మిడ్ నైట్ అంటే 1 గంటకు వెళ్ళి మహబూబ్నగర్కి వెళ్ళి ఇక్కడ తీసుకొచ్చి ఉదయం 6 నుంచి రాత్రి 9 గంటల వరకు అమ్మి మళ్ళీ వారం 10 గంటలకు ఇంటికి వెళ్తే దాదాపు ఇవన్నీ అమ్ముడు పోతే వాళ్ళకు ఒక 1000 రూపాయలు గిట్టుబాటు. 1000 రూపాయలు గిట్టుబాటు.
ఇంకా అమ్మడపోకపోతే అది కూడా మా అంటే 300 లేకపోతే 500 అంతకన్నా ఎక్కువ రాదు.
అది కూడా రాదు. ఈ ఫీల్డ్ ఎట్లా ఉంటది? ఈ ఫీల్డ్ ఎంతో కష్టపడితే కానీ 10 రూపాయలు.
ఇది కష్టపడితేనే 10 వస్తాయి, కష్టపడకపోతే.
చాలా మంది వస్తుంటారు మనకు. ఇప్పుడు ఈ రోజు టమాటా ఎట్లా, ఈ రోజు మిర్చి ఎట్లా కిలో అన్న?
మిర్చి ఈరోజు 100 రూపాయలు వేస్తాం.
100 రూపాయలు కిలో. సో టమాటా ఎట్లన్నా ఈరోజు?
టమాటా 100 కిలో ఉంది.
100. ఇప్పుడు మనకు హైదరాబాద్ అయితే ఒక చోట 80, ఒక చోట 60 ఉంది, ఇక్కడైతే 100.
100 ఒక బాక్స్ ఎంత పడుతుందంటే అది బాక్స్ 2500 పడుతుంది.
ఓకే ఓకే, 2500.
బాక్స్.
సో ఇదైతే అంత కష్టం ఈజీ ఏం కాదు, ఎంతో కష్టపడితేనే 10 రూపాయలు, 10 రూపాయలు.
కష్టపడితేనే వస్తుంది 10 రూపాయలు. లేకుంటే ఇక మాల్ అంతా ఖరాబ్. ఒక్క రోజు లేట్ అయినా మాల్ ఖరాబ్ అవుతుంది.
ఒక రోజు లేట్ అయినా అంటే ఈ రోజు తెచ్చిన మాల్ మొత్తం అమ్ముడు పోతేనే మనకు 10 రూపాయలు, లేకుంటే నష్టమే.
లేట్ అయితే ఖరాబ్ అవుతుంది. ఈ రోజు అయిపోవాలి మనకు 10 రూపాయలు నష్టమే.
ఎందుకంటే తెచ్చిన కూరగాయలు ఒకవేళ మురిగిపోయినాం అనుకో, దానికే మనకేం మిగలదు.
మురిగితే ఇక పాడేయాల్సింది, ఏమీ లేదు,
ఓకే ఓకే ఓకే. సో మొత్తానికి చాలా కష్టం. అలా వచ్చిన వాళ్ళు చాలా మంది ఇది నువ్వు 100 రూపాయలు అంటే 60 రూపాయలకి అని అంటారు.
కష్టం. 60
ఇది నువ్వు ఈ రోజు టమాటా 100 రూపాయలు, 100 రూపాయలు అంటే 40 రూపాయలకి అని బేరం ఆడుతుంటారు. అప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
భార్య మాకు
ఎందుకంటే మీరు 1 గంటకు లేచి ఎంతో కష్టపడి ఇదంతా
కష్టం చేస్తాము, అంతా పోతాము, మాకు జర ఇబ్బంది అవుతుంది. లాస్ట్కి వేస్తే 90 లేకుంటే 80కి వేస్తాం,
80కి నష్టమైనా సరే 80 రూపాయలకి వేస్తారు.
80కి వేస్తాం అంతే.
సో వచ్చిన వాళ్ళు చాలా బేరం ఆడుతుంటారు. అప్పుడు మీకేమనిపిస్తుంది?
అదే మాకు కూడా జర వాళ్ళకి అడుక్కుంటాము, మాకు ఇంత పడ్డదమ్మా, మేము గింత వేస్తున్నాం, దాని రేటు గింత ఉంది, మేము గింత వేస్తున్నాం అని చెప్పి మా అంటే 10 రూపాయలు తక్కువ చేస్తామని చెప్పి వేస్తాం.
సో ఈరోజు మిర్చి అయితే 100, టమాటా 100, బీరకాయ ఎట్లా ఈరోజు?
బీరకాయ పావు కిలో 20, పావు కిలోకు 20,
ఈరోజు పావు కిలో 20 అంటే ఈరోజు 80 రూపాయలు బీరకాయ.
80 రూపాయలు kilo.
Okay okay okay. బెండకాయ ఎట్లుందన్న ఈరోజు?
బెండకాయ 50 కిలో,
బెండకాయ 50, బెండకాయ తక్కువ ఉంది. కాకరకాయ 80.
కాకరకాయ కూడా 80 కిలో.
సో ఈరోజు మనకు ఈరోజు జూలై 15వ తారీఖు. ఈ రోజు మనం అయితే ఇక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నాం. బెండకాయ 50 రూపాయలు, బీరకాయ 80 రూపాయలు, టమాటా 100 రూపాయలు, మిర్చి 100 రూపాయలు అయితే ఈ రోజు ఇక్కడైతే ఈ రోజు ఈ రేట్లు ఇలా ఉన్నాయి. పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు, పిల్లల్ని చదివిస్తున్నారు అన్న?
ఇద్దరు ఆడపిల్లలు చదివిస్తాను.
గవర్నమెంటా ప్రైవేట్ అన్న?
ఒక ఆమె పెద్ద అమ్మ, మా పెద్ద పాపనేమో గవర్నమెంట్కు, చిన్న పెద్ద పాప గవర్నమెంట్లో చదువుతుంది 7వ క్లాస్, చిన్న పాపనేమో ఎన్నే శ్రీరామ స్కూల్లో చదువుతుంది.
గట్టి చెప్పండి. ప్రైవేట్. ఓకే ఓకే ఓకేనా. ఇప్పుడు మీరైతే కూరగాయల వ్యాపారం చేస్తున్నారు, ఇది చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను మిమ్మల్ని. సో రాబోయే రోజుల్లో మీ పిల్లల్ని కూడా ఇలా కూరగాయల వ్యాపారం చేపిస్తారా, ఇంకా ఉన్నత స్థానాలు చూడాలనుకుంటుంటారా?
లేదు, ఏదన్నా మంచిగా వాళ్ళకు ఉద్యోగాలు అది చదువుకున్నాక ఇది కాకుండా దీంట్లో మాలాగా చేయకూడదు.
ఇంకా మంచిగా ఇది కాకుండా ఎందుకన్నా
వాళ్ళు ఉద్యోగాలు వాళ్ళు చదివి జర మంచిగా ఇది పెద్ద కావాలని.
ఇది ఎందుకు వద్దన్నా?
ఈ దీంట్లో వస్తే ఇక మేము చేసింది వాళ్ళు కూడా ఇంట్లోకి వస్తే మళ్ళా బాధలు కష్టం.
కష్టం ఎక్కువ, రిస్క్ ఎక్కువ ఉంది.
మేము కష్టపడింది కాక వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు అని వాళ్ళు జర అది అంతే.
సో మీ పిల్లల్ని ఉన్నత స్థానాలు చూడాలనుకుంటున్నారు
ఇది మేము చేసే కష్టం వాళ్ళ కోసమే అని ఎంత తిప్పల నైట్ పగులు తిప్పల పడి వాళ్ళ కోసమే.
వాళ్ళ కోసం. సో ఏ క్యారెట్ ఎంత అన్నా ఇక్కడ?
ఇక మా మామనార్లో మేము 50 కిలో వేస్తాం.
ఇప్పుడు మీరు ఎంత అమ్ముతారు ఈరోజు? 50. సో బేరం దేవరకద్రలో 50 రూపాయల కిలో క్యారెట్ అంటే మంచి రేటే.
మామనార్లో
సో ఇది ఫ్రెండ్స్, ఏదైనా కష్టం, ఏ చిన్న వ్యాపారమైనా చాలా రిస్క్ ఉంటుంది. మనకు ఇట్లా అమ్ముతున్నాము, ఇలా డబ్బులు వస్తున్నాయని చూస్తారు తప్ప, ఇలా అమ్మడానికి, ఈ సరుకులు తీసుకురావడానికి ఎంత కష్టం ఉంటది, అమ్మిన తర్వాత అమ్మడానికి ఎంతసేపు కూర్చోవాలి, ఇంటికి వెళ్ళడానికి తర్వాత ఏంది అనేది చాలా చాలా కష్టం ఉంటుందని మనం అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాము. సో ఏదైనా ఇదే కాదు, ఈ కూరగాయలే కాదు, ఏ చిన్న చిన్న వ్యాపారాలు, ఏ చిన్న చిన్నదైనా సరే చాలా చాలా కష్టం అయితే ఉంటుంది. సో వీళ్ళు ఫైనల్ ఏం చెప్తారంటే, మేమైతే అమ్ముతున్నాము. ఇది మొత్తం ఆ రాత్రి 1 గంటకు మహబూబ్ నగర్కి వెళ్ళి, మహబూబ్ నగర్కి వెళ్ళి, 1 గంటకు వెళ్ళి ఉదయం 5:30కి ఇక్కడ తీసుకొచ్చి 6 గంటలకు స్టార్ట్ చేస్తాం. నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యే వరకు మా భార్య వస్తుంది. సో ఇద్దరం కలిసి రాత్రి 9 గంటల వరకు అమ్మితే మాకైతే ఇవన్నీ అమ్ముడు పోతే ఒక 1000 రూపాయలు కూలి పడుతుంది. సో రాబోయే రోజుల్లో మా పిల్లల భవిష్యత్తు ఇలా ఉండకూడదు, మేము పడే ఇబ్బంది మా పిల్లలు పడకూడదు అని చెప్పి ఇక్కడ చిరు వ్యాపారులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కాదు, అమ్ముకోవచ్చు, అమ్మొచ్చు.
టమాటా రేట్
మనం డైరెక్ట్గా పండించిన కూరగాయలు మనం అమ్ముకోవచ్చు, లబ్ధి పొందొచ్చు. కానీ ఇవి అమ్మితేనే జీవనాధారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో రాబోయే రోజుల్లో అందరి పిల్లలు అందరు కూడా గొప్ప చదువులు చదువుకొని వాళ్ళ ఉన్నత స్థానాలకు వెళ్ళాలి, ఉన్నతంగా జీవించాలని చెప్పి ఈ రోజు మనమైతే మనస్ఫూర్తిగా కోరుకుందాము. సో ఇది ఫ్రెండ్స్, ఈ రోజు దేవరకద్ర సంతలో కూరగాయల వ్యాపారుల దగ్గర చిన్న చిట్ చాట్ ఇంటర్వ్యూ. సో మరిన్ని వీడియోలతో మరొకసారి మరి కలుద్దాం. సో మీ లైక్ చేయండి, మీకు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేస్తే మరిన్ని ఇలాంటి వీడియోలు, ఇలాంటి ఇంటర్వ్యూలు మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. Please subscribe SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.